నమస్తే. నిన్న జరిగిన ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో సుమారుగా ఇరవై ఎనిమిది మంది నక్సలైట్లు చనిపోవడం జరిగింది. అలాగే ఇంత ముందు ఐదుగురు కూడా చనిపోవడం జరిగింది. సో ఈ విధంగా కంప్లీట్గా కూడా ఆపరేషన్ కగార్ పేరుతో సో నైట్ మధ్య భారతదేశంలో కూడా కంప్లీట్ చెట్లను కావచ్చు ఇవన్నీ కూడా ఎర్రగా రక్తంతో నింపేస్తున్నారు అని చెప్పేసి కూడా ఆరోపిస్తున్నారు ప్రధానంగా ప్రజా సంఘాలు ప్రజా సంఘాలు కూడా. సో నిన్న జరిగిన ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్ కూడా కేంద్ర కమిటీ మెంబర్ సో కేంద్ర కమాండర్ సో నంబాల కేశవరావు గారు చనిపోవడం జరిగింది. సో దీనిపైన కూడా వాళ్ళందరూ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో అతను అంత పెద్ద క్యాడర్ ఉన్న వ్యక్తి, సో ఎట్లా ఏ విధంగా చంపుతారు? అతను దొరికిండు, దొరికినాక కూడా మీరు దొరికినాక పట్టుకొచ్చి కూడా చంపేయడం చంపేశారని చెప్పి ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నారు. దీనిపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని చెప్పేసి ఈరోజు ట్యాంక్ బండ్ పైన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూడా నిరసన ప్రదర్శిస్తున్న పరిస్థితి. సో మాట్లాడదాం, మనతో పాటు ప్రజా సంఘాల నాయకులు వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో వాళ్ళతో ఒక్కొక్కరితో మాట్లాడించే ప్రయత్నం మనం చేద్దాం. సో చెప్పండి సార్, ఈ ఎన్కౌంటర్లు కావచ్చు నిన్న ఎట్లా చూడొచ్చు మనం?
నిన్న Nambala Keshavarao alias Basavaraju C P I Maoist జాతీయ ప్రధాన కార్యదర్శిని భారత బలగాలు చంపివేశాయని ప్రకటించాయి. ఆ విషయాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి ధృవీకరించారు. దాన్ని చాలా విజయంగా భావిస్తూ రాష్ట్ర లో ఉన్న కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్, అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా దీన్ని ఒక విజయంగా భావిస్తూ చెప్పారు. మేము స్పష్టంగా చెప్తున్నాం, ఈరోజు భారత పాలక వర్గాలు మధ్య భారతంలో ఉండే ఆదివాసులను మొత్తంగా ఖాళీ చేయించడానికి, మట్టు పెట్టడానికి, అక్కడ ఉండే ఖనిజ సంపద దోచుకోవడానికి ఈ ఒక పనిని ఒక పథకంగా, ఒక కుట్రగా మేము భావిస్తున్నాము. కేవలం ఇది మావోయిస్టుల సమస్యనే కాదు, ఇది మధ్య భారతదేశం ఉండే లక్షలాది ఆదివాసుల జీవన సమస్య, భారతదేశంలో ఉండే అడవులను సంరక్షించుకునే సమస్య, పర్యావరణ సమస్య, అట్లాగే సహజ వనరులను మొత్తంగా బడా కార్పొరేట్ కంపెనీలు దోచుకునే సమస్య. ఇన్ని కోణాలుగా దీన్ని చూస్తే దీన్ని మొత్తంగా ఈ ఈ ఆదివాసులకు అండగా ఉండే మావోయిస్టులను అంతం చేయాలని చెప్పేసి మావోయిస్టు నాయకత్వాన్ని అంతం చేసామని ఒక సంబరాలు చేసుకుంటుంది భారత పాలకవర్గం. అయితే దీని ఎన్కౌంటర్ పట్ల చాలా అనుమానాలు ఉన్నాయి. నంబాల కేశవరావును ఒరిస్సాలో పట్టుకొని ఇక్కడ నారాయణపూర్ అడవులో కాల్చివేశారని ఒక వాదన కూడా వినపడుతున్నాయి. ఆయనతో పాటు ఇంకొక జంగ్ ఎడిటర్ ఒక నాగేశ్వరరావు కూడా చనిపోయినట్టు చెప్తున్నారు. మిగతా వారి యొక్క ఆచూకీ కానీ వాళ్ళ యొక్క అడ్రస్ కానీ ఇంతవరకు ప్రభుత్వం వెల్లడించలేదు. గతంలో జరిగిన ఎన్కౌంటర్లు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి జరిగిన ఎన్కౌంటర్లు పరిశీలిస్తే ఒక్కొక్క ఎన్కౌంటర్లో పదుల సంఖ్యలో ఇరవై, ముప్పై, నలభై వరకు చనిపోయారు. అందులో అనేక మంది ఆదివాసులు ఉన్నారు. ఇందులో కూడా ఆదివాసులు ఉంటారని భావిస్తున్నాము. నంబాల కేశవరావు కేంద్ర ప్రధాన కార్యదర్శి పార్టీకి ఆయనకు మూడంచెల భద్రత పెద్దగా ఉంటుందని ప్రభుత్వమే చెప్తున్నది. అట్లాంటి అతన్ని అనారోగ్యంగా ఉన్న పట్టుకున్నారని ఒక అనుమానం కూడా ఉంది. అది ప్రభుత్వం స్పష్టం చేయాలి. అందుకే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితోటి ఈ దీని పట్ల న్యాయ విచారణ చేయించాలని డిమాండ్ మేము చేస్తున్నాము. కేంద్ర బలగాలు మొత్తం ఉపసంహరించుకోవాలి. శాంతి చర్చలు గత మూడు నెలలుగా శాంతి చర్చలు జరపాలని అది సాక్షాత్తు అనేక పార్టీలు సిపిఐ, సిపిఎం నుంచి మొదలుకొని అనేక పార్టీలు, భారతదేశంలో ఉండే మేధావులు, ప్రొఫెసర్లు, అకాడమిషియన్స్ చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. ఈ వాళ్ళు కూడా నాలుగు ఐదు ఆరు సార్ల కేంద్ర కమిటీ, రాష్ట్ర కమిటీ, రూపేష్, అభయ్ నుంచి కూడా లెటర్లు వచ్చినాయి, జగన్ నుంచి కూడా. అయితే దాన్ని కూడా లెక్క చేయకుండా మరి సాక్షాత్తు నాయకత్వమే సిద్ధమైనప్పుడు, చర్చలకు సిద్ధమైనప్పుడు మీరు ఎందుకు చర్చలకు సిద్ధంగా ఉండరు? మేము కాల్పుల విరమణ ప్రకటిస్తామన్నారు, స్పష్టంగా ప్రకటించారు వాళ్ళు. వాళ్ళ వైపు నుంచి ఎలాంటి దాడులు లేవు అప్పటి నుంచి. అయినా కూడా మీరు మొత్తం దాడులు చేసి డ్రోన్స్ ద్వారా, కార్పొరేట్ బాంబింగ్ ద్వారా, హెలికాప్టర్ల ద్వారా, సైనిక హెలికాప్టర్ల ద్వారా, అనేక అత్యంత అధునాతన సాయుధ పరికరాల ద్వారా మొత్తంగా ఈరోజు లక్షలాది సైనికులు అక్కడ మోహరించి ప్రతి తొమ్మిది మంది ప్రజలకు అక్కడ ఒక సైనికుడు ఉన్నాడు. భారతదేశంలోనే హెవీయెస్ట్ మిలిటరైజ్ జోన్గా, అత్యంత సైనికీకరణ ప్రాంతంగా ఈరోజు మధ్య భారతదేశంలో, జమ్మూ కాశ్మీర్ కాదు, ఈశాన్య భారత్ కాదు, ఈరోజు చూసుకుంటే పాలస్తీనా కూడా కాదు, మధ్య భారతంలో సైనికులు లక్షలాది మోహరించి ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. అంటే బహుముఖంగా పోరాటం చేసి మావోయిస్టులను నిర్మూలించడం అనేది, ఎందుకంటే కేవలం కార్పొరేట్లకు ఖనిజ సంపదను కట్టుబెట్టడానికి ఒక ప్రధానంగా ఈరోజు అనేక అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నారు కార్పొరేట్ కంపెనీలతోటి. ఆ ఖనిజాలు మొత్తంగా వెలికి తీయడానికి ఆదివాసులు అడ్డుపడుతున్నారు. శాంతియుతంగా ఆరు మూడు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు. ఆదివాసీలు శాంతియుతంగా ఖనిజాలకు తోవతన పోరాటం చేస్తున్నారు. అడవిని కాపాడండి అంటున్నారు. భారతదేశానికి ఊపిరితిత్తులు లాంటివి అడవి. పర్యావరణ పరంగా భారతదేశ వాసులందరి సమస్య ఇది. అక్కడ అడవులు అంతరించిపోతే భారతదేశంలో పర్యావరణ మొత్తం బయో బయోడైవర్సిటీ దెబ్బతింటుంది. కాబట్టి అడవులు రక్షించాలి, ఖనిజాలు రక్షించాలి, ఆదివాసీలు రక్షించాలి, సహజ వనరులను రక్షించాలి. కాబట్టి
అడవుల జోలికి, ఆదివాసుల జోలికి మేము పోవట్లేదు. కేవలం అక్కడ డెవలప్మెంట్, ఆదివాసులకు డెవలప్మెంట్ చేయాలని నక్సలైట్ల మధ్యలో వస్తున్నారు, వాళ్ళు చేయనిస్తలేరు కాబట్టి వాళ్ళని అంతమొందిస్తామని చెప్పి కేంద్ర ఇట్లా బీజేపీ పార్టీ నాయకులు చెప్తారు.
ఇది పూర్తిగా అబద్ధము. ఇక్కడ ఆదివాసీ ప్రాంతాల్లో, మధ్య భారతదేశంలో, ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఈరోజు మౌలిక సదుపాయాలు లేవు, స్కూల్స్ లేవు. అక్కడ ఉండే పాఠశాలను సైనిక క్యాంపులుగా మార్చారు. హాస్పిటల్స్ లేవు, మౌలిక సదుపాయాలు ఏం లేవు. అక్కడ అభివృద్ధి అక్కడ అభివృద్ధి చేస్తామనేది చాలా తప్పుడు సమాచారం అనేది. అభివృద్ధి లేదు అక్కడ. అక్కడ అభివృద్ధికి ఎవరు ఆటంకం లేదు. అక్కడ మావోయిస్టులు అభివృద్ధి చేస్తున్నారు. మావోయిస్టులే అక్కడ సహకార సంఘాలు జరిపారు. మావోయిస్టులు వ్యవసాయం చేస్తున్నారు. మావోయిస్టులు వైద్య సదుపాయాన్ని అందిస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం చేసే పని అక్కడ ఏం లేదు. ఆడ అభివృద్ధికి ఎట్లాంటి ఆటంకం లేదు. ఆటంకం వల్ల ప్రభుత్వానికి ఏంటంటే ఖనిజాలు దోచుకుంటారు, వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్లకు, వాళ్ళ యొక్క ప్రయోజనాలకు భంగం ఉంటుందనే ఒక ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం లేదు. కాబట్టి ప్రభుత్వానికి స్పష్టమైన ఎజెండా ఉన్నది. మేము ఖనిజాలను దోచుకుంటాం, మీరు అడ్డు రాకండి అంటున్నారు. ఈరోజు ప్రశ్నించద్దు అంటున్నారు. ఎవరు ప్రశ్నించినా జైల్లో వేస్తాం, కేసులు వేస్తాం. ఈరోజు ఆరు వేల మంది ఆదివాసులను జైల్లో పెట్టారు మధ్య భారతదేశంలో. ఐదు వందల మంది ఆదివాసులను, మావోయిస్టులను చంపేశారు మొత్తంగా. శవాలు కూడా ఇవ్వట్లేదు, చట్టాలు అమలు కావట్లేదు, కోర్టులు లేవు, ఎఫ్ఐఆర్లు లేవు, జర్నలిస్ట్ పోవడానికి వీలు లేదు.
పౌర హక్కుల సంఘాలు నిజ, నిజ నిర్ధారణ పోవడానికి వీల్లేదు. అక్కడ ఏం జరుగుతుందో తెలియదు మొత్తంగా బయట ప్రపంచానికి. మొత్తంగా సైనిక పరిపాలన అక్కడ కొనసాగుతున్నది. ఇట్లాంటి పరిస్థితిని అంతర్జాతీయ న్యాయ సూత్రాలు, అమ్నెస్టీ ఇంటర్నేషనల్, రెడ్ క్రాస్ లాంటి సంస్థలు పాటించుకోవాలి. అక్కడ ఉండే నిజాలను బయటికి తీసి ఈరోజు భారత ప్రభుత్వం తప్పనిసరిగా చర్చలకు సిద్ధమై అక్కడ మానవ జాతి హననాన్ని మొత్తంగా కిల్లింగ్స్ ను ఆపేయాలని చెప్పేసి పౌర హక్కుల సంఘాలు, మేధావులు ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.